రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. ప్లీజ్ దయచేసి అందరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకి ఈ మిరప పంటలో మనకు ప్రతి ఒక్క రైతు తోటలో అయితే ఇప్పుడు ఒక స్టెప్ కాపు అనేది సెట్ అయినాయి. సో ఇంకా కొంతమంది రైతులు అయితే రెండో స్టెప్ కాపు అనేది కూడా సెట్ అవ్వడం జరిగింది. సో మీ ఇలాంటి టైంలో అయితే ఇప్పుడు చాలామంది రైతులు ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అలాగే మనకు మూడో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే ఎలాంటి మందులు స్ప్రేయింగ్ చేయాలి అనే డౌట్తో అయితే ఉన్నారు. సో అందుకోసం అయితే నేను ఒక ప్రోడక్ట్ అయితే మీకు తెలియజేస్తాను. సో తక్కువ ధరలోనే మనకు దాదాపుగా ఒక 80 రూపాయల్లో దొరికే ఒక ప్రోడక్ట్ని అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి, అలాగే మనకు అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువగా చూస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు మిరపలో ఈ రెండో స్టెప్ కానీ మూడో స్టెప్ గ్రోతింగ్ కానీ రావాలంటే మనకు ఒక కాపు పడిన తర్వాత గ్రోత్ రావాలంటే కొంచెం ఈ జిబ్రలిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్న మందులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో అందులో వచ్చి మనకు జిబ్రలిక్ యాసిడ్ ఉన్న ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన progib easy అండి. సో మనకి progib ఈజీలో వచ్చి మనకు జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు 40% అయితే గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల మనకు ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ అనేది మనకు మంచిగా వస్తుంది. సో మనకి ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ అనేది మామూలుగా మనం వివిధ మందులు స్ప్రే చేస్తే రాదండి. ఎందుకంటే ఒక స్టెప్ కాపు అనేది పడిన తర్వాత గ్రోత్ రావాలంటే కొంచెం ఈ గ్రోత్కి సంబంధించి హార్మోన్స్ ఎక్కువగా అందిస్తేనే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ జిబ్రలిక్ ప్రోజిబ్ ఈజీని అయితే వాడుకోండి. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఎంత మోతాదులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే దీన్ని వచ్చి మనకు ఒక ఎకరానికి ఒక 2.5 గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఈ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో కొంచెం ఎక్కువ అయినా కూడా వాడుకోవచ్చు. ఎక్కువగా మొద్దుబారిన తోటలకైతే కొంచెం డోస్ అనేది పెంచుకుని వాడుకోండి. సో మామూలుగా లైట్గా గ్రోత్ ఇంకా వస్తూనే ఉందనుకుంటే ఒక ప్యాకెట్ అయితే మీకు సరిపోతుంది ఒక ఎకరానికి వచ్చి. సో ఎక్కువ మామూలుగా అయితే మనకు ఇది మార్కెట్లో వచ్చి ఒక 80 నుంచి 100 రూపాయలకైతే మార్కెట్లో అయితే మనకి ఇది మార్కెట్లో అయితే లభిస్తుంది. సో తప్పకుండా అయితే మీకు రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం కానీ మూడో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే దీన్ని అయితే వాడుకోండి. సో తప్పకుండా అయితే మూడో స్టెప్ గ్రోతింగ్ కావాలనుకున్న వాళ్ళైతే దీన్ని అయితే వాడుకోండి. మీకు 100కు 100% అయితే రిజల్ట్ అయితే ఉంటుంది, పక్క గ్రోతింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే మూడో స్టెప్ గ్రోతింగ్ కావాలంటే మనకు ఆల్రెడీ 2 స్టెప్లు అయితే కాపు పడి ఉంటుంది కాబట్టి మూడో స్టెప్ కోసం అయితే దీన్ని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని వచ్చి మనము 2.5 గ్రామ్స్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో అంతకు మించి అయినా కూడా వాడుకున్నా మనకు మంచి రిజల్టే ఉంటుంది. సో ఈ ప్రోజిబ్ బీజీకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.